అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా dosakaya kura ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా కూర చేసుకోవడానికి కొద్దిగా నూనె తీసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజు దోసకాయల్ని గింజలు లేకుండా తీసుకున్నాను. మీరు కావాలంటే గింజలతో తీసుకోండి. దోసకాయ ముక్కలతో పాటు ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. కాసేపటి తర్వాత దోసకాయ ముక్కలు మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజు టమాటాలని తీసుకున్నాను. టమాటా ముక్కలను దోసకాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాతనే వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో నేను ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం కూడా వేసి కలుపుకోండి. ఉప్పు వేసిన తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. dosakaya kura రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, రెండింటిలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ dosakaya kura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.